అందరికీ నమస్తే, నేను మీ రాధి. Welcome to Sri aarshanidhi. ఈరోజు మనం స్వామి వారి యొక్క ఆహార నైవేద్యాల గురించి తెలుసుకుందాం. జగన్నాథ స్వామికి ప్రతినిత్యము కూడా 6 సార్లు నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఉదయం పూట దేవుడికి సమర్పించే నైవేద్యాన్ని గోపాలవల్లభ భోగం అంటారు. ఇది 7 వస్తువులను కలిగి ఉంటుంది. అలాగే ఇందులోని కోవా, తియ్యటి కొబ్బరి తురుము, కొబ్బరి నీరు, పెరుగు, పండిన అరటి పండ్లు, ఇంకా చక్కెరతోటి చేయబడినటువంటి కొన్ని పదార్థాలను పెడతారు. ఇక సకల ధూపము అనేటటువంటిది 10 గంటలకి పెడతారు. ఇది సాధారణంగా ఇండూరి పిట్ట, మంథా పిట్ట అని అంటారు ఒరియాలోని. అటువంటి వస్తువులతో సహా 13 వస్తువులను కలిగి ఉంటుంది. బడా శంఖుడి అని చెప్పి ఒక భోగాన్ని పెడతారు. ఇందులోని పెరుగు మరియు కంజిపాయలతోటి కూడినటువంటి పొక్కాళో అనేసనంటే ఒరియాలో పొక్కాళో అంటే చద్దన్నము అంటారు. కానీ ఇది పెరుగులోని వేసినటువంటి అన్నము. ఎప్పుడు కూడా స్వామికి మనమైనా సరే ఎక్కడైనా సరే ముందు రోజు అన్నం పెట్టరు కదా. ఇక్కడ జగన్నాథ స్వామి ఆలయంలో కూడా ప్రతినిత్యము ఎన్నో రకాలైనటువంటి నైవేద్యాలను వండుతారు. అటువంటి నైవేద్యాన్ని పెడతారు. ఈ రత్నసింహాసనం నుంచి దాదాపు 61 మీటర్ల దూరంలో ఉన్న భోగమండపంలోని నైవేద్యాలు సమర్పించబడతాయి. అంటే గర్భగుడికి కొంచెం వెలుపలికి ఉన్నట్లుగా ఉన్నటువంటి మండపంలోని ఈ భోగాలన్నీ కూడా సమర్పించబడతాయి. దీనిని ఛత్రభోగ్ అంటారు. అంటే 56 రకాలైనటువంటి ప్రసాదాలను పెడతారు కాబట్టి దీనిని మహాప్రసాదము అంటారు, ఛత్రభోగము అంటారు. దీనిని ఎందుకు ప్రవేశపెట్టారు అని అంటే ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి యాత్రికులు అక్కడ ఎటువంటి ఆహారము వాళ్ళకి దొరకక ఇబ్బందులు పడుతుంటే ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ ఉన్న మహాప్రసాదాన్ని ప్రతి ఒక్క భక్తులకు పంచిపెట్టాలి అనేటటువంటి ఉద్దేశంలోని ఈ మహాప్రసాదాన్ని ప్రవేశపెట్టారు. 56 రకాల పిండి వంటలని కూడా అందరికీ అందుబాటుగా వచ్చేటట్లుగా ఆదిశంకరాచార్యుల వారు ప్రవేశపెట్టారు. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లోని దేవాలయాలలో చూస్తే ఎక్కడైనా కూడా ప్రతి ఒక్క దేవాలయంలోనూ నిత్యాన్నదానము అనేటటువంటిది ఉంటుంది. లేదు అనేసి అంటే కొన్ని కొన్ని చోట్ల కేవలం పులిహార అలాంటి ప్రసాదాలని అమ్ముతారు. కానీ ఎక్కడా కూడా మహాప్రసాదాన్ని ఎక్కడా కూడా మనకి అమ్ముతున్నట్లుగా ఏ ఆంధ్రప్రదేశ్లోని ఏ దేవాలయాలలో కూడా నేనైతే చూడలేదు. కానీ ఇక్కడ పూరీలోని భువనేశ్వర్లో ఉన్నటువంటి లింగరాజ్ టెంపుల్లోని సర్వసాధారణంగా ఒరిస్సాలో ఉన్నటువంటి ఏ దేవాలయంలో అయినా సరే నిత్యాన్నదానము అనేటటువంటిది ఎక్కడా కూడా మనకి కనిపించదు. అక్కడ ప్రసాదం వండుతారు, దేవుడికి నైవేద్యం పెడతారు, కానీ ఆ ప్రసాదాన్ని మనం కొనుక్కోవాలి.
ఎందుకంటే కొనుక్కుంటేనే దాని యొక్క విలువ ఉంటుంది అని వీళ్ళ యొక్క అభిప్రాయమేమో. ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా కొనుక్కుని తింటారు. ఇంకొకటి ఏంటంటే జగన్నాథ స్వామి ప్రసాదానికి ఉన్నటువంటి విశేషం ఏమిటి అంటే ఇక్కడ ఎంగిలి అనేటటువంటిది ఉండదు. ఎవరు కూడా ఎంగిలి అనే పదాన్ని కూడా వాడరు. సర్వసాధారణంగా ఒరియా వాళ్ళందరూ ఒక ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఎక్కువగా పాటించేటటువంటిది ఏంటంటే ఒకటే కంచంలో తింటారు. ఎంతమంది ఉన్నా కూడాను ఒకళ్ళు ఎంగిలి ఒకళ్ళు తింటూ ఉంటారు. అది తెలుగు వాళ్ళలోని చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. మిగిలిన వాళ్ళ సంగతి నాకైతే తెలియదు, కానీ తెలుగు వాళ్ళలో చాలా తక్కువగా అది మనం చూస్తాం. ఎంత ఉమ్మడి కుటుంబంలో ఉన్నా కూడా ఒకరి ఎంగిలి ఒకరు తినడం అనేటటువంటిది చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. కానీ ఇక్కడ స్వామి ప్రసాదం అనేటటువంటి దగ్గర అక్కడ ఎంగిలి అనేటటువంటిది ఉండదు. అలాగే అక్కడే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కేవలం అరిటాకులలోని మాత్రమే ప్రసాదం తింటారు. ఆ ప్రసాదం తిన్నప్పుడు కూడా అక్కడ తినేసిన తర్వాత అక్కడ ఎక్కడా కూడా ఎంగిలి అనేటటువంటిది పెట్టరు. ఒకళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే ఇంకొకళ్ళు కూడా కూర్చుని ఆ ప్రసాదం తింటూ ఉంటారు. అలాగే ఈ స్వామి ప్రసాదానికి ఇది నిన్నటిది మొన్నటిది అని అనకూడదు. ఎంతో అదృష్టం ఉంటే కానీ స్వామి దర్శనం జరగదు. ఇంకా ఎంతో అదృష్టం ఉంటే కానీ స్వామి యొక్క ప్రసాదాన్ని తినే అర్హత ఎవరికి లభించదు. ఎందుకంటే చాలామంది భక్తులు పూరి వస్తారు, వచ్చి దర్శనం చేసుకుంటారు, కానీ వాళ్ళకి ప్రసాదం తినే అదృష్టం కలగదు. స్వామి యొక్క ప్రసాదం తింటున్నారు, జగన్నాథ స్వామి ప్రసాదం తింటున్నారు అని అంటే వాళ్ళు ఎన్నో ఎన్నో పూర్వజన్మల యొక్క పుణ్య ఫలం వలన మాత్రమే స్వామి యొక్క ప్రసాదాన్ని తినగలరు అనేటటువంటిది ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం, ప్రగాఢమైనటువంటి నమ్మకం. స్వామి యొక్క ప్రసాదంలోని ఇక్కడ అసలు పులుపు అనేటటువంటిది ఈ యొక్క మందిరం ప్రసాదంలోని ఎవ్వరూ కూడా వాడరు. ఈ జగన్నాథ స్వామి ప్రసాదంలోని మనం మన యొక్క హిందూ దేవాలయాలలోని ఉన్నటువంటి ప్రసాదాలలోని ఎవరూ కూడా ఉల్లి వెల్లుల్లి అనేటటువంటివి ఎలాగో వాడరు, నిషేధించబడినవి. ఇక్కడ చింతపండు కానీ పులుపుకి సంబంధించినటువంటిది ఏది కూడా వాడరు. కందిపప్పు పప్పు చేస్తారు, అలాగే తియ్యటి పప్పు అని చేస్తారు ఇక్కడ. ఇంకా తియ్యటి అన్నము కూడా ఉంటుంది, కన్నిక అంటారు. దాంట్లోని దాల్చిన చెక్కతోటి చేసినటువంటి పొడి వేసి తియ్యటి అన్నంగా చేస్తారు. ఖిరీ అన్సరని పరమాన్నం లాంటిది చేస్తారు. ఖిచిడి అన్సరని పొంగలి లాంటిది చేస్తారు. అన్నములోనే రకరకాలైనటువంటివి ఒక ఆరో ఏడో ఉంటాయి. ఇది కాకుండా బెస్సారు అన్సరని ఒక ఆవకూర చేస్తారు. అలాగే గుమ్మడికాయతోటి చేసినటువంటి ఒక కూర చేస్తారు. రకరకాలైనటువంటి పేర్లతోటి ఆ కూరలు అన్నీ ఉంటాయి. అటువంటి 56 రకాలైనటువంటి ప్రసాదాలని స్వామికి నివేదిస్తారు.
ఈ స్వామి యొక్క ప్రసాదం తెలుగు వాళ్ళకి తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఒరియా వాళ్ళు సర్వసాధారణంగా ఇందులోని కొంచెం ఉప్పు కూడా తక్కువగా ఉంటూ ఉంటుంది. మన తెలుగు వాళ్ళకైతే ఆ ప్రసాదం పెద్దగా అందులో ఉప్పు తక్కువ, పులుపు ఉండదు. అందుకనిసని ఒరియా వాళ్ళు సర్వసాధారణంగా ప్రసాదం తినడానికి వెళ్తున్నాము అనుకున్నప్పుడే అరిట ఆకులు, అలాగే ఇంట్లోంచి నిమ్మకాయలు, మిరపకాయలు, ఉప్పు పట్టుకుని వెళ్ళి అక్కడ ప్రసాదం సేవిస్తూ ఉంటారు. చాలామంది మేము చేసేటటువంటి పద్ధతి ఏమిటంటే అక్కడ భోగం మధ్యాహ్నం 3 గంటలకి కానీ ప్రసాదం నివేదించరు స్వామికి. కాబట్టి సర్వసాధారణంగా అందరు భక్తులు కూడా మధ్యాహ్నం 12:30 ఆ తర్వాత దర్శనానికి వెళతారు, అక్కడ భోగం చేసి వస్తారు. సర్వసాధారణంగా మేము మా ఇంట్లో చేసే పద్ధతి ఏంటంటే పొద్దున్న భోజనం చేసే దర్శనానికి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయి అక్కడ నుంచి ప్రసాదం తీసుకుని ఇంటికి తీసుకువచ్చి రాత్రి ఆ ప్రసాదం తింటూ ఉంటాం. ఎందుకంటే ఇంటికి వచ్చేసి తింటాము, అక్కడ తినడానికంటే సాయంత్రం 4కో 4:30కో తినాలి. అందుకని అని చెప్పేసి మేము ఇంటికి తీసుకుని వచ్చి తింటూ ఉంటాం. చాలామంది ఒరియా వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు కూడా. అక్కడికి వెళ్ళి ప్రసాదం తినే భక్తులు ఉంటే కొంతమంది ఉంటే చాలామంది ఇంటికి తెచ్చుకుని ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటారు. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం నైవేద్యం తర్వాత సాయంత్రం మళ్ళీ 8 గంటలకు సంధ్యా నైవేద్యం పెడతారు. దేవుడికి ఇచ్చే చివరి నైవేద్యాన్ని బోడో సింహార భొగ్గో అంటారు. అంటే ఇక అది ఆఖరి నైవేద్యం అన్నమాట. ఇక నైవేద్యం పెట్టినప్పుడు అలాగే స్వామివారి కోసం అనేసి ప్రసాదం సిద్ధం చేసేటప్పుడు కూడా వీళ్ళు శుభ్రంగా ముక్కుకి గుడ్డలు కట్టేసుకుని ఉంటారంటే మనకి ఘ్రాణం అర్ధభక్షణం అనేసనని సంస్కృతంలో ఉంది కాబట్టి, అంటే వాసన చూసినంత మాత్రం చేతనే సగం తినేసినట్లుగాట. అందుకని చెప్పేసి వీళ్ళు ఎప్పుడు కూడా వంట చేసినప్పుడు ముక్కుకి శుభ్రంగా గుడ్డ కట్టుకుని ఆ వాసన ఎక్కడా కూడా వాళ్ళు పీల్చకుండా చాలా పరిశుభ్రంగా ప్రసాదాన్ని తయారు చేస్తారు. అలాగే నివేదన చేసినప్పుడు కూడా వీళ్ళు కావిళ్లలోని బుట్టలు పెట్టుకుని వాటిల్లో ఈ ప్రసాదాన్ని పెట్టుకుని వెళ్ళి అక్కడ స్వామివారి యొక్క గర్భగుడిలోని ఆ ప్రసాదాన్ని నివేదిస్తారు. ఇక స్వామివారి యొక్క వంటగది విషయానికి వస్తే 2011వ సంవత్సరంలోని ఇదే ప్రపంచంలోని అతిపెద్దదైన వంటగది అని ప్రతిపాదించారు. ఇందులోని ఒకేసారి 1,00,000 మందికి పైగా భోజనం చేయగలరు. అయితే మా చిన్నప్పుడైతే వంటగదికి వెళ్ళడానికి చూడడానికి అనుమతి ఇచ్చేవారు, కానీ ఇప్పుడైతే అది చూడడానికి కూడా పెద్దగా అనుమతిని ఇవ్వటం లేదు.
ఆలయ వంటగదిలో ఉండే మహాప్రసాదం అంతా కూడా ఆలయ సామ్రాజ్ఞి అయిన లక్ష్మీదేవి స్వయంగా పర్యవేక్షిస్తూ ఉంటుంది. అలాగే ఒకవేళ ఆ తయారు చేసిన ఆహారంలో ఏదైనా లోపం ఉంటే కనుక ఆలయ వంట దగ్గర నీడలాగా కనబడుతూ ఉంటుంది. ఒక కుక్క రూపంలోని నీడలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆమె యొక్క అసంతృప్తికి సంకేతం. ఎప్పుడైతే ఒక కుక్క నీడలాగా ఆలయం వంట గది దగ్గర కనిపిస్తే వెంటనే ఆ ఆహారాన్ని అంతటిని కూడా పాతి పెట్టేసి మళ్ళీ కొత్తగా వండుతారు. ఈ మొత్తం తయారు చేసినటువంటి 56 రకాల ఆహారాలన్నీ కూడా పూర్తిగా అవి ఏ ఏ పాత్రలతో తయారు చేస్తారో ఇక్కడ ఉన్నటువంటి గొప్ప విశేషం అదండి. మనకి ఎక్కడైనా సరే ఏ దేవాలయం, ఏ పెద్ద దేవాలయంలో చూసినా సరే అంత పెద్ద పెద్ద పాత్రలతోటి పట్టుకుని వెళ్ళి ఎక్కడా కూడా నైవేద్యం పెట్టరు స్వామికి. గర్భగుడిలోని అంత పెద్ద పెద్ద పాత్రలతోటి తీసుకుని వెళ్ళి నైవేద్యం పెట్టరు. కానీ ఇక్కడ పూరి ఆలయంలో ఉన్న విశేషం ఏంటంటే మొత్తం వంట అంతా కూడా కేవలం వంట చెరకుతోటే కర్రల పొయ్యి మీదే తయారు చేస్తారు. అది కూడా మట్టి కుండలతోటే తయారు చేస్తారు. ఇంకా ఏ ఇతరమైనటువంటి లోహ పాత్రలను వాడరు. ఇత్తడి కానీ రాగి కానీ ఇలాంటి ఏ పాత్రలు వాడరు. కేవలం మట్టి కుండలతోటే తయారు చేస్తారు. చాలా చిన్న కుండ నుంచి చాలా పెద్ద కుండ, అంటే ఒక 50 మంది తినేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి 50 మందికి సరిపోయే అన్నం వండగలిగేటటువంటి అంత పెద్ద పాత్ర కూడా ఇక్కడ ఉంటుంది. అంత పెద్ద కుండలోని తయారు చేస్తారు. పెద్ద కుండ ముందు ఫస్ట్ స్టార్టింగ్ పెట్టి చివరికి చిన్న కుండతోటి అది ఎండ్ చేస్తారు. ఒకదాని మీద ఒకటి వరుసగా ఒక 15 కుండలతోటి ఆ వంట పొయ్యి మీద పెడతారనమాట. కర్రల పొయ్యి మీద పెడతారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. పై దానిలోని ముట్టుకుని చూస్తారు. పై దానిది కనుక అయిపోయింది అనేసి అంటే ఇంకా వంట తయారైనట్లేను. అయితే ఇక్కడ మనకి అన్నం కొంచెం బిరుసు బిరుసుగా ఉంటూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఇలాగే తింటారు. ఇది జగన్నాథ స్వామి యొక్క ప్రసాదాల గురించి ఉన్నటువంటి విశేషము. కాబట్టి ఎవరైనా సరే తప్పకుండా పూరి వెళ్ళలేరు అనేసి అంటే తప్పకుండా అక్కడ ప్రసాదాన్ని స్వీకరించండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అనేసి అంటే మనం ప్రసాదం కొనుక్కోకపోయినా కొంచెం ప్రసాదంగా ప్రసాదం ఇమ్మను అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అమ్మకదారులు వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఈసారి పూరి వచ్చినప్పుడు తప్పకుండా జగన్నాథ స్వామి ప్రసాదాన్ని మాత్రం స్వీకరించండి. అలాగే ఈ ప్రసాదంతో పాటు మైదా పిండితో చేసేటువంటి కాజాలు కూడా జగన్నాథ స్వామి ప్రసాదంగా తీసుకుంటారు. ఇక్కడి కాజాలు మన ఆంధ్రాలోని కాజాల్లా కాకుండా వేరేగా ఉంటాయి. పూరీ కాజాలు అనే పేరుతోటి చాలా ప్రసిద్ధి చెందినటువంటివి. ఇవి చాలా రోజుల పాటు ఉంటాయి కూడా. అలాగే స్వామికి సున్నుండలు, అరిసెలు అలాంటి మధుర పదార్థములు కూడా భోగంగా నివేదిస్తారు. అటువంటి అద్భుతమైనటువంటి మహాప్రసాదం గురించి తెలుసుకుందాం.
మరిన్ని విషయాలతో రేపటి వీడియోలోని తెలుసుకుందాం. జై జగన్నాథ్.